స్కిల్ ట్రైనింగ్కి, వృత్తి నైపుణ్యానికి, పరిశ్రమల్లో ఉన్న ఖాళీలకు సంబంధం లేకుండా పోయింది. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికే మరి ఇక్కడ మనం గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేస్తున్నాం. గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేయడమే కాదు, టాటా టెక్నాలజీస్ వారి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఐటీఐలలో అడ్వాన్స్ టెక్నాలజీస్కి ట్రైనింగ్ పెట్టి ఇక్కడ ట్రైనింగ్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఒక మహత్తర ప్రయత్నం, ఒక స్కిల్ డెవలప్మెంట్, ఒక ట్రైనింగు మన పిల్లలకి వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఐటీఐ నిర్మాణం చేస్తున్నాం. ఇక్కడ టాటా టెక్నాలజీస్ వాళ్ళది కొలాబరేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వము కొంత కొన్ని లక్షలాది మంది యువతకి skill training, advance skill training ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించే ఒక మహత్తర ప్రయత్నం. మేము ప్రభుత్వంలో వచ్చి డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసినాం. ఆరు నెలల్లో ముప్పై వేల కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం విషయం నేను గుర్తు చేస్తున్నా. గత ప్రభుత్వంలో అధికారంలో వచ్చే వరకు నిరుద్యోగ యువతపై ప్రేమ చూపించిన గత పాలకులు అధికారంలో వచ్చిన పదేళ్లలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉపాధి కల్పించడానికి ఒక్క నిమిషం ఆలోచన చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. చేయకపోగా పదేళ్ల అధికారంలో దిగిపోయేటప్పుడు కూడా ఇంకో రెండు లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలోనే ఖాళీగా ఉంచిపోయినరు. అది గత పాలకుల ఈ నిరుద్యోగ సమస్యపై నిర్లక్ష్య వైఖరి ప్రతిబింబిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. హుజూర్ నగర్ ప్రాంతమే కాదు, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, కొంత అడ్వాన్స్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మనం కట్టబోయే ఐటిఐ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగ ఉపయోగపడుతుంది మనం చేస్తున్నాం.
గత పది సంవత్సరాల నుంచి కూడా ముందున్నటువంటి ప్రభుత్వాలు కొంచెం ఐటీఐల్ని ఆధునీకరించలేకపోయినాయి. కాబట్టి మన యువకులు అందరూ ఉద్యోగ అవకాశాల్ని అందుకోవడంలో కొంచెం వెనుకబట్టు పడుతున్నారు అన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం టాటా ఇన్స్టిట్యూట్ తోని కొలాబరేట్ అయ్యి ఈ ఐటీఐలని ఆధు ఆధునీకరించి యువతులు యువకులు అందరికి కూడా ఉద్యోగ అవకాశాల్లో మంచి అవకాశాలు కల్పించాలి, అవకాశాల్లో మనోళ్ళు ముందంజలో ఉండాలి అని ఈ ఉద్దేశంతో ఈ ఐటీఐలని ఆధునీకరించి కొత్త ఐటీఐలు.